గొప్ప శాస్త్రవేత్తలు యేసుప్రభు వారి యొక్క జీవిత చరిత్ర కోసం మాట్లాడారు. శాస్త్రవేత్తలు అంటే నార్మల్ హిస్టోరియన్స్ కాదు, నార్మల్ సైంటిస్టులు కాదు. శాస్త్రవేత్తలలో పురాతత్వ శాస్త్రం అనేది చాలా గొప్పది. పురాతత్వ శాస్త్రమును బట్టి మనకు చరిత్రను తెలుసుకోవడం అవుతుంది. ఆర్కియాలజీ అంటారు. ఆర్కియాలజీ. ఈ ఆర్కియాలజీ ఏమిటంటే గత కాలంలో జరిపిన విషయాలను వీరు స్టడీ చేస్తారు. భూమంతా త్రవ్వకాలు జరుపుకుంటూ పరిశోధన చేస్తూ ఉంటారు. దాన్ని బట్టే పురాతత్వ శాస్త్రం బట్టి గత కాలంలో కనుమరుగైపోయిన చరిత్ర మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మాయన్ హిస్టరీ కానీ, ఈజిప్షియన్స్ హిస్టరీ కానీ, లేకపోతే సింధులోయ నాగరికతను గురించి కానీ, ఈ సివిలైజేషన్స్ కోసం మనం ఎలా స్టడీ చేస్తామంటే because of that archaeology. Archaeology డిపార్ట్మెంటే లేకపోతే అసలు గతకాలంలో ఏం జరిగిందో మనకు తెలీదు. దాదాపు 80% మనకు తెలిసిందంటే ఆర్కియాలజీ ద్వారానే. ఈ ఆర్కియాలజీకి సంబంధించిన శాస్త్రవేత్తలు సర్ విలియం రామ్సే అనే ఈయన మనకు కనబడతాడు. ఈయన ఒక నాస్తికుడు, ఈయన ఒక ఎథియిస్ట్ సర్ విలియం రామ్సే. ఈయన ఎంత గొప్పవాడంటే he is a greatest archaeologist. ఈయన లాంటి తెలివైన వాడు ఇంత ఆర్కియాలజీలో లేకపోతే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఇటువంటి మేధావి మరొకడు పుట్టలేదు అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాస్త్రవేత్తలు అందరూ ఒప్పుకుంటారు. అంత గొప్ప మేధావి సర్ విలియం రామ్సే. ఈయన ఒక నాస్తికుడు, అసలు దేవుడిని నమ్మేవాడు కాదు. అయితే ఈయనను బైబిల్లో ఉన్న విషయాలు కట్టుకథలు, అవి జరగలేదు అని నిరూపించడానికి ఈయన పరిశోధన మొదలు పెడతాడు. బైబిల్ అబద్ధమని నిరూపిద్దాము, బైబిల్లో యేసుప్రభు వారు పుట్టడం ఏంటి, మరణించడం ఏంటి, ఇదంతా కట్టుకథలు, నేను ప్రూవ్ చేస్తాను, ఆర్కియాలజీ నా దగ్గర ఉన్నది కదా, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టి నేను పరిశోధన చేస్తానని ఇజ్రాయేలు ఆ చుట్టుప్రక్కల ఉన్న దేశాలు ప్రాంతాల్లో కొన్ని వందల ప్రదేశాల్లో రీసెర్చ్ చేశాడు ఈయన సర్ విలియం రామ్సే. రీసెర్చ్ చేసి పరిశోధన చేసిన తర్వాత ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు నిజంగానే అక్షరాలుగా ఆయన భూమి మీదకి వచ్చాడు, ఆయన మరణించాడు, మరణం జయించి లేవడం అనేది అది చరిత్ర, నేను దానికి సాక్ష్యము అని సర్ విలియం రామ్సే ఆయన సత్యాన్ని ఒప్పుకున్నాడు. నాస్తికుడిగా ఉన్న అతడు క్రొత్త నిబంధన యొక్క స్కాలర్గా మారిపోయాడు.